ఎన్నో సంవత్సరాల నుండి రోడ్డు వెంట చిరు వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న రామ్నగర్ మెయిన్ రోడ్లో ఉన్న దుకాణాలను మున్సిపల్ అధికారులు తొలగింపు చర్యలకు పూనుకున్నారని ఆ ప్రాంత వాసి డి పేరయ్య తెలిపారు. ఒంగోలు నగరపాలక సంస్థ గ్రీన్ బెల్ట్ స్థలంలో దుకాణాలు ఏర్పాటు చేసుకున్న వాటిని తొలగించేందుకు ప్రయత్నం చేయగా స్థానికులు గ్రీన్ బెల్ట్ నిర్మాణం చేపట్టేందుకు గతంలో ఆ ప్రాంతంలో ఉన్న కొన్ని నివాసాలను, షాపులను తొలగించారు. అయితే కొందరు కోర్టును ఆశ్రయించి స్టే తీసుకొచ్చుకొని వ్యాపారాలు చేసుకుంటూ నివసిస్తున్నామని, కొంతమంది చిరు వ్యాపారులు చేసుకు చిరు వ్యాపారాలు చేసుకుంటున్నామన్నారు. మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఒక్కసారిగా షాపులు తొలగిస్తే మేము వీధిన పడతామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆనాడు రామ్నగర్ సొసైటీకి ఒక్కొక్కరు నాలుగు లక్షల రూపాయలు చెల్లించి కొనుగోలు చేసుకున్నామని, వాటికి సంబంధించిన దస్తావేజులు కూడా ఉన్నాయని వారు తెలిపారు. నగరపాలక సంస్థ అధికారులు పెడుతున్న ఇబ్బందులను భరించలేక కోర్టును ఆశ్రయించి స్టే తీసుకురావడం జరిగిందని, స్టే ఆర్డర్ ఉన్నప్పుడు అధికారులు తొలగింపు చర్యలకు పాల్పడటాన్ని వెంటనే విరమించుకోవాలని అన్నారు. ప్రజాప్రతినిధులు కలగజేసుకుని మాకు న్యాయం చేయాలని కోరారు. అయితే ఒక మహిళ తాను చిన్నతనంలోనే ఇక్కడ కొనుగోలు చేసుకుని నివాసం ఉంటున్నారని, ఇప్పుడు నాకు తొంభై సంవత్సరాలని, ఎప్పటి నుంచో ఈ ప్రాంతంలో ఉంటే ఇప్పుడు అధికారులు కావాలని మమ్మల్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. షాపులను, ఇళ్లను తొలగించకుండా ఆపాలని వేడుకుంటున్నారు. ఆ ప్రాంతంలోని పదకొండు షాపులకు సంబంధించిన వారందరూ నగరపాలక సంస్థ అధికారులను అడ్డుకోవడంతో అధికారులు వెనుతిరగాలని, మళ్లీ మాపైకి రాకుండా చూడాలని వారు కోరుతున్నారు. ఉప్పు వెంకటేశ్వర్లు, నాగలక్ష్మి, లక్ష్మీరెడ్డి, శ్రీనివాసరావు, రామారావు తదితరులు పాల్గొన్నారు.
నేను నా పేరు జాలయ్య అండి, తిరుమల చెట్టు జాలయ్య. నేను నలభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను. మా నాన్నలు పది సంవత్సరాలు అంతమందులు ఉన్నారు. అక్కడి నుంచి ఇది నేను పనిచేసుకుంటా ఉన్నాను. దీనికి బ్యాక్ సైడ్ కూడా గ్రీన్ సంబంధించిన ల్యాండ్ ఉందండి. అది పర్మనెంట్ రిజిస్టర్ అయిన తర్వాత వారు స్వాధీనం చేసుకున్న తర్వాత మాకు గ్రీన్ రామ్నగర్ సొసైటీకి సంబంధించిన అతను వెంకారెడ్డి ఆ రోజుల్లో ప్రెసిడెంటు, అతను మీకు మాకు డెవలప్మెంట్ కోసం లీజ్ అగ్రిమెంట్ కింద ఐదు లక్షల రూపాయలు సొసైటీకి అని తీసుకొని లీజు రాశాడు. లీజు రాసిన తర్వాత కొంతమంది దాన్ని రద్దు చేయించారని చెప్పి తెలిస్తే సొసైటీ ప్రెసిడెంట్ దగ్గరుండి మమ్మల్ని కోర్టులో వేయించాడు. ఆ కోర్టులో ఉన్న కేసు ఇది. ఫస్ట్ పదకొండు మందికి ఒక స్టే ఉంది. తర్వాత వచ్చి రిజిస్టర్ చేసుకున్న ఏడుగురు ఉన్నాం కాబట్టి ఏడుగురికి కూడా ఒక స్టే ఇచ్చారు. ఈ రోజు వచ్చేసి వీళ్ళు దౌర్జన్యంగా తీసేస్తామని అడ్డం తిరుగుతున్నారు. కాదండి, మాకు స్టే ఉంది, ప్రత్యామ్నాయంగా కొద్దిగా చూపించి మమ్మల్ని ఆర్థికంగా బాగా దెబ్బతిని ఉన్నాము. మేము ఆ రోజు నుంచి కూడా అనేక ఆటుపోట్లను తట్టుకుంటూ చిన్న చిన్న వ్యాపారాలు, సైకిల్ షాప్ మాత్రమే పెట్టుకుంటూ చేసుకుంటూ వస్తున్నాను. నాకు బ్యాగ్ ఏ గవర్నమెంట్ పట్టా కానీ ఏ ఆర్థిక సహాయం కానీ ఏ రోజు చేయలేదు.
ఈరోజు వచ్చి ఈ విధంగా దౌర్జన్యం చేసి పైన పడి కొట్టడం, ఆ పందిర్లు పీకేయటం, తోసేయటం, అనరాని మాటలు అంట నీచంగా మాట్లాడతా, ఎవడు మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది, వాడి సంగతి తేలుస్తాము అది ఇది అని చెప్పటం, రాత్రి పదకొండింటి అప్పుడు వచ్చేసి రేకులు గీకులు తోసేయటం, ఈ విధంగా చేస్తా ఇప్పుడు గందరగోళం చేస్తా మమ్మల్ని రోడ్డును పడేశారు. మేము ఎమ్మెల్యే గారిని కూడా కలిసామండి. కలిస్తే ఆయన ఏమన్నారంటే, మీకు ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి చూపించి తీసేస్తారయ్యా అని చెప్పి అన్నారు. కమిషనర్ గారు కూడా కలవడం అయింది. కమిషనర్ గారు కూడా సరే మీకు చూసుకోండి, ఎడా నాలుగైదు చోట్ల చూపిస్తాము, చూసుకున్న తర్వాత మీకు నచ్చితే తీసేస్తాము అని చెప్పి ఆయన అన్నాడు. తీరా చెప్పి కూడా ఒక రోజు కూడా కాలేదు, మరుసటి రోజు వచ్చేసి వీళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. ఇది మా బాధ. మాకు తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. మేము వచ్చిన తర్వాత ఈ రామ్నగర్ పుట్టింది సార్. ఈ సొసైటీ అనేది మేము వచ్చిన తర్వాత అంటే ఇదంతా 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 ఇదివరకు కాలువ ఏమీ లేదు. మేము వచ్చి ఒక ఇల్లు వేసుకున్న తర్వాత మమ్మల్ని చూసి అందరూ ఇల్లు వేసుకోవడం, దాని తర్వాత ఈ సొసైటీ వాళ్ళు ఈ రామ్నగర్లోకి ఈ కాలనీ అంతా ఏర్పడింది అంతా మేము వచ్చిన తర్వాత. ఇప్పుడు మాకు ఆల్రెడీ మాకు రిజిస్ట్రేషన్ చేశారు. రిజిస్ట్రేషన్ చేసిన నెంబర్ని దాన్ని మళ్ళీ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి మా దగ్గర ఒక్కొక్కరి దగ్గర నాలుగు లక్షలు తీసుకొని ఒక్కొక్క హౌస్కి వచ్చి ఇప్పుడు వచ్చేదను మేము మాకు అన్యాయం జరిగిందని చెప్పి కోర్టులో స్టే చేస్తే ఆ స్టేని చూసి కూడా వితౌట్ ఎనీ నోటీసు ఇప్పుడు మిమ్మల్ని మేము పడగొడతాము, మీకేం ప్రత్యామ్నాయం చూపించామని చెప్పి వాళ్ళందరూ వచ్చి కూర్చున్నారు సార్. మేము మొన్న అందరం కలిసి మన దామచర్ల జనార్దన్ గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి మా విన్నపం వాళ్ళకి మేము రిక్వెస్ట్ చేసాం, సార్ ఇది సార్ మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటే మమ్మల్ని ఏమి ఇట్లా డెమాలిష్ చేసి అంటున్నారు సార్ అని చెప్పి. అతను ఓకే మీకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత మేము ఏదైనా యాక్షన్ తీసుకుంటాము ఓకేనా అని చెప్పి మాకు ఒక భరోసా ఇచ్చి మమ్మల్ని పంపించారు ఇక్కడికి. సార్ ఏదైనా చూపిస్తారని ధైర్యంతోనే మేము ఇక్కడ ఉంటున్నాము ఓకేనా. అదేమి వితౌట్ ఎనీ ఇంటిమేషన్ ఒక ఒక ప్రాపర్ ఓకేనా ఒక ప్రాపర్ స్టేట్మెంట్ ఒక ప్రాపర్ నోటీస్తో రాకుండా మిమ్మల్ని పడగొడతాం అనేది ఎంతవరకు న్యాయం మీరే చెప్పండి.
నా పేరు పేరయ్య అండి. రామ్నగర్ నాలుగు కాడ మన ఇల్లు. మేము ఫస్ట్ నుంచి కూడా మేము చిన్నప్పటి నుంచి మేము చిన్నప్పటి మా నాన్న తరం నుంచి ఇక్కడే ఉంటున్నాం. రామ్నగర్ నాలుగు లైన్లోనే ఈ సొసైటీ సంఘంలో ఉంటున్నాము. గతంలో కూడా ఎన్నోసార్లు వచ్చి మమ్మల్ని లేపుతాం లేపుతాం అని చెప్పి అంటున్నారు. కానీ వాళ్ళు ఎవరు మాకు రెస్పాన్సిబిలిటీ ఇవ్వట్లేదు. మేము గతంలో కూడా వెంకారెడ్డి మేక వెంకారెడ్డి ద్వారా సొసైటీ వాళ్ళ ద్వారా ఏడుగురు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాం సార్. దాన్ని బలవంతంగా వాళ్ళ ద్వారానే మళ్ళీ దాన్ని రద్దు చేయించారు. రద్దు చేసిన దాన్ని మేము మళ్ళీ కోర్టుకు వెళ్ళి కోర్టు స్టే కూడా తెచ్చున్నాము. ఈ పదకొండు మంది స్టే ఉంది మా దగ్గర. వీళ్ళందరూ ఏంటంటే మమ్మల్ని ఎంత కాడికి లేపాలి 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 అని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప మాకేదో దానికి ఒక సొల్యూషన్ చూపించకుండా పొద్దుగుకులు మమ్మల్ని వచ్చి డైలీ ఇదే పరిస్థితి అయిపోయింది సార్. చిన్న గోడ పెట్టుకున్న చిన్న మట్టి పోపించుకున్నా కూడా మా మీదకి వచ్చి అదే తీయడానికి లేదు తీసేయండి, బాత్రూమ్ కట్టుకున్నా కూడా అబ్బాయి మీరు బాత్రూమ్ కట్టడానికి లేదు తీసేసేయండి, ఇటు బయట అది పెట్టడానికి లేదు, ముందు ముందు పట్ట కట్టడానికి లేదు, వెనక చేయడానికి లేదు. అదేమంటే మేము మున్సిపాలిటీ వాళ్ళ కానీ సొసైటీ వాళ్ళు పోయేది ఆ కమిషనర్ గారి దగ్గర కంప్లైంట్లు ఇస్తుండేది మాట మాటకి. ఇట్లా చేసి మమ్మల్ని ఇలా చేస్తున్నారు సార్. మాకు ఏదైనా న్యాయం చేసేటట్టు చూడండి సార్.
చాలులేమ్మా, నడవలేకపోతుంది.
అక్కడ కూర్చోలేదు ఏర్పడటానికి రీజన్ ఏమన్నా? నీ వయసు ఎప్పుడు ఉన్నప్పుడు వచ్చావు ఇక్కడికి?
తొంభై రెండు, అదే ముప్పై రెండు.
ముప్పై రెండు సంవత్సరాలు అప్పుడు వచ్చావు ఇక్కడికి. అప్పుడు వచ్చి ఇక్కడ ఇల్లు వేసుకున్నావు. నువ్వు ఇల్లు వేసుకున్నప్పుడు ఏమైనా ఉన్నాయా రామ్నగర్లో?
ఏవో లేవు, ఏమీ లేవు, అంతా కలవే.
అసలు ఏం లేవు. వెనకాలంతా కలవా? అంతా కలవ. నువ్వు ఒక్కదాని వచ్చి ఇక్కడ ఉన్నావు. నువ్వు వచ్చిన తర్వాత ఇవన్నీ ఏర్పడిన ఇల్లులన్నీ.
ఒక్కదాన్ని అన్నీ
కరెంటు బిల్లు కడుతున్నావమ్మా?
కడుతున్నా.
ప్రాపర్టీ పన్ను, ఇంటి పన్ను కడుతున్నావుగా. మరి ఇప్పుడు నిన్ను పంపించేస్తా అంటున్నారు, ఆడికి వెళ్తా?
ఏడికి వెళ్తా?
వెంకారెడ్డి అనే అతను ఏదో జాయింట్ కలెక్టర్ అంట, తొంభై సంవత్సరాలు మిమ్మల్ని కదిలించను, నైట్కి నైట్ కేసు కొలతలేసి ఇస్తామని చెప్పారు. మేము మా ముసలోళ్ళకు వద్దమ్మా అని చెప్పాం. మీరు ఎప్పటి నుంచో ఉన్నారు, కోర్టులో జరుగుతుంది, డబ్బులు పెట్టొద్దన్నాం. ఈ సంజీవ్ అనే అతను నేనున్నాను, మీకేం కాదు, ఏది ఇబ్బంది వచ్చినా నేనున్నాను అన్నాడు. ఈ రోజు ఆయన నా నన్ను లాగబాక అంటున్నారు. మరి ఆ ముసలోళ్ళిద్దరి పరిస్థితి ఏంది? ఎక్కడ తీసుకుపోయి పెట్టుకోవాలా? ఎక్కడ తీసుకుపోయి పెట్టుకోవాలా వాళ్ళిద్దరిని? వాళ్ళు పుట్టింది మొదలుకొని ఇక్కడే పెరిగారు. మూడున్నర లక్ష నష్టపోయాం. పైపెచ్చు ఇప్పుడు మళ్ళీ ఇల్లు తీసేయమంటే ఎక్కడికి పోవాలా? ఏం చేయాలా? వాళ్ళిద్దరిని తీసుకుపోయాయి ఆ వంద సంవత్సరాల ముసలామని మేము ఏం చేసుకోవాలా? పుట్టింది ఇక్కడ, పెరిగింది ఇక్కడ, ఇప్పుడు లేచిపోమంటే డబ్బులు కూడా నష్టపోయాం, మూడున్నర లక్ష. ఇప్పుడు మా తెలియదు అంటున్నారు. ఆ కాగితాలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, రాసిచ్చిన కాగితాలు. ఆ చెప్పండి, మీరే న్యాయం చెప్పండి, ఏం చెప్తారు? ఏ ప్రభుత్వం న్యాయం చేస్తుందో?